హాయ్ అండి, hello, welcome back to our Dream Home Tips and Vlogs. నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ చాలానే ఉంటాయి కదా. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ లెక్కలేననే ఉంటాయి. ఈ బాటిల్స్ని వాడేశాక మీరైతే ఏం చేస్తారు? పడేస్తున్నారా? ఈ వీడియో చూసారంటే అస్సలు పడేయరండి. ఈ బాటిల్తో అయితే నేను మా పాప కోసమని బ్యాంగిల్స్ అయితే రెడీ చేశానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, మీరు కూడా చేసేయండి. ముందుగా నేను చిన్న సైజ్ కూల్ డ్రింక్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. బాటిల్కి ఉండే ఈ స్టిక్కర్ అయితే రిమూవ్ చేసేసానండి. ఈ బాటిల్ని మిడిల్లో అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ కూడా చాలా షార్ప్గా ఉంటాయండి. నీట్గా అయితే మనం కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న లాస్ట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే టూ రింగ్స్లా అయితే కట్ చేసుకోవాలి. సిజర్తో అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ రింగ్స్కి నేను బ్లూ కలర్ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. ఒక కార్డ్బోర్డ్ అయితే తీసుకుంటున్నానండి. దానికైతే నేను ఇలా ట్వంటీ ఫైవ్ రౌండ్స్ అయితే ఈ థ్రెడ్ని అయితే చుట్టేస్తున్నాను. థ్రెడ్ అంతా కూడా చుట్టేశాక ఇలా మిడిల్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న రింగ్స్కి అయితే గ్లూ పెట్టేసి థ్రెడ్ అంతా కూడా చుట్టేసుకోవాలి. ఇలా థ్రెడ్తో బ్యాంగిల్ చేసే ప్రాసెస్ అయితే మీ అందరికీ తెలిసే ఉంటుందండి. బట్ నేనైతే వేస్ట్గా పడేసే బాటిల్స్తో అయితే ఎలా మనం బ్యాంగిల్స్ రెడీ చేసుకోవాలైతే ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. ఇలానే మీరు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే బ్యాంగిల్స్ కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇలానే నేను రెండు బ్యాంగిల్స్ని కూడా థ్రెడ్తో అయితే చుట్టేసుకుంటున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఏవైనా కొత్తగా అడుగుతూ ఉంటారు కదా. స్కూల్కి వెళ్ళే పిల్లలకి అయితే వాళ్ళ డ్రెస్సెస్కి మ్యాచింగ్గా డిఫరెంట్ కలర్స్లో ఇలా బ్యాంగిల్స్ చేశామంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేనైతే టూ బ్యాంగిల్స్కి కూడా ఇలా చుట్టేశాను. లుక్ చూడండి ఎలా ఉందో. ఇంకొంచెం లుక్ కోసం అయితే నేను నా దగ్గర ఉన్న స్టోన్ చైన్ అయితే తీసుకొని బ్యాంగిల్స్కి స్టిక్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఇలా సైడ్స్ అంతా కూడా నేను చిన్న చిన్న స్టోన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు ఓన్లీ ఈ స్టోన్స్ చైన్తో కూడా ఓన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సైడ్స్ అయితే లుక్ కోసమని ఇలా స్టోన్స్ అయితే స్టిక్ చేసుకున్నానండి. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో, చాలా బాగా వచ్చాయండి. అసలు వేస్ట్గా పడేసే బాటిల్స్తో ఇలా బ్యాంగిల్స్ చేసామంటే ఎవ్వరూ కూడా నమ్మరు. ఇలానే మనకి నచ్చిన కలర్స్లో అయితే మనం ఇలా బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకే కాదండి, ఇంకొంచెం పెద్ద సైజ్ బాటిల్స్ తీసుకున్నామంటే పెద్దవాళ్ళకి కూడా బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. ఎప్పుడు బయటే కొనకుండా ఈసారి ఇలా బాటిల్స్తో చేశారంటే వేస్ట్ అనే పడేసే వాటితో రీయూజ్ చేసినట్టు కూడా ఉంటుందండి. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో, చాలా అంటే చాలా నీట్గా వచ్చాయండి బ్యాంగిల్స్ కూడా.
మనందరింట్లో ఇలా బాటిల్స్ అయితే తప్పకుండా ఉంటాయి కదా. ఒక్కసారి ఇలా నేను చేసిన విధంగా అయితే మీరు కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ బ్యాంగిల్స్ని నేను మా పాపకైతే వేసి చూపిస్తానండి, మీరే చూడండి లుక్ అయితే ఎలా ఉందో. మా పాపకైతే ఈ బ్యాంగిల్స్ కొంచెం లూజ్ అయ్యాయండి, బట్ అయితే చాలా బాగుంది లుక్ అయితే. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.